సరే, ఆర్యాంబ గారు ఒకసారి నాయన ఇద్దరు ఆర్యాంబ గారు ఈ శంకరులు కూడా ఒకసారి పూర్ణానదికి దగ్గరికి వెళ్తున్నారు. పూర్ణానది ఆ నదిలో స్నానం చేద్దామని చెప్పి. ఎందుకంటే ఒకనొక సందర్భంలో ఆదిశంకరులే ప్రతి నిత్యం కూడా ఈ ఆర్యాంబ ఎక్కడో పూర్ణానది ఉంటే ఇక్కడ దాకా నీళ్లు మోసుకుని రావడం ఇబ్బంది అయిపోతుంది, మా అమ్మ కృష్ణుడికి అభిషే ప్రతి నిత్యం కూడా దేవతార్చనకి ఆలస్యం అయిపోతుంది అని చెప్పి పూర్ణానదిని ప్రార్థిస్తే ఆ పూర్ణానది తన వరస మార్చుకుని ఈ ఆదిశంకరుల యొక్క గృహం ముందు నుంచి ప్రవహించిందనమాట ఒకానొక సందర్భంలో. ఇప్పటికీ కూడా అక్కడ పూర్ణానది గతంలో ఎక్కడైతే ప్రవహించిందో అక్కడ కొద్దిగా తవ్వి చూస్తే ఎక్కువ ఇసుక ఇసుక భాగం నదిలో ప్రవహించినటువంటి వస్తువులన్నీ కనిపిస్తాయన్నమాట. ఆదిశంకరులు ఇప్పటికి కూడా అంత శక్తిని చూపించి తీరుతారన్నమాట. అంతటి మహాశక్తి స్వరూపులు ఆదిశంకరులు. చక్కగా ఈ యొక్క శివ ఆర్యాంబ ఆదిశంకరులు చక్కగా నీళ్ళలో మునిగారనమాట. ఆవిడ చక్కగా ఒడ్డు నుండి నీళ్ళు అవి పట్టుకుంటా ఉంది. ఈయన కొద్దిగా లోతుకు వెళ్ళి స్నానం చేస్తున్నారన్నమాట. వెంటనే ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ముసలి వచ్చి ఆదిశంకరుల యొక్క పాదం పట్టు పద్మం పట్టుకు పాదాన్ని పట్టుకుందనమాట. లోపల ఈడ్చుకుపోతుందన్నమాట. ఇంక ఈ అమ్మ ముసలి పట్టుకుందమ్మా, నన్ను లోపలికి ఈడ్చుకుపోతుందమ్మా అని చెప్పారు. గట్టిగా అరుస్తున్నారు ఈయన. అరుస్తూ ఉండేసరికి అమ్మో ఇంతటి ఉపద్రవం వచ్చింది పిల్లవాడికి, నేను ఏమి చేయాలి, ఇప్పటికిప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళేసిన వచ్చే జనాలు వచ్చేదాకా పిల్లవాడు బయటే ఉంటాడా, లోపలికి ఈడ్చుకుపోతేను కంగారు అయిపోతుందన్నమాట ఆవిడ తల్లికి. కాళ్ళు చేతు వణికిపోసాగాయి ఆవిడకి. ఎంతటి బాధ కలిగిందనమాట. అయ్యయ్యో నా బిడ్డకి ఇటువంటి ఆపద వచ్చింది, ఇటువంటి ఆపద వచ్చినప్పుడు ఎవరు రక్షిస్తారని చెప్పి ఆవిడ చాలా బాధపడుతుంది. కాళ్ళు చేతులు కూడా అసలు ఏమి ఆలోచించే పరిస్థితులు లేదనమాట. దూకుదామా, ఆవిడకి ఈత వచ్చిన ఈత కూడా రాదు ఆవిడకి పాపం, ఎలా రక్షిస్తారో తెలియదు. అప్పుడు ఆదిశంకర్లు ఒక మాట చెప్పారన్నమాట, అమ్మ దీనికి ఒకే ఒక్క మార్గం ఉందమ్మా. ఆ ఒక్క మార్గం ఏమిటో తెలుసా తల్లి, నాకు పరమేశ్వరుడు ఎనిమిది సంవత్సరాల వయసు ఇచ్చారని చెప్పి మీరు నాకు చిన్నప్పుడు తనంలో చెప్పారు. త్రిశూర్ క్షేత్రం వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు నాకు ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మాత్రమే చెప్పారు. కాబట్టి ఇక్కడితో నేను ఈ జన్మని వదిలిపెట్టేస్తాను. కాబట్టి మనం ద్విజులం కాబట్టి మరుసటి జన్మ ఎప్పుడైనా సరే సన్యాసం స్వీకరిస్తే మరుసటి జన్మతో వస్తుందన్నమాట. కాబట్టి మరుసటి జన్మలాగా వస్తుంది. కాబట్టి నాకు ఈ జన్మతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను కూడా తెగిపోతాయి. నేను సన్యాసం స్వీకరిస్తానమ్మా. నేను ప్రాణాలతో బ్రతికి బట్ట కట్టాలంటే మాత్రం నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను సన్యాసం స్వీకరిస్తానని చెప్పి నువ్వు నీ నోటితో అంగీకరించమ్మా అని చెప్పారన్నమాట. తక్షణం ఆవిడ ఏం ఆలోచించుకునే సన్యాసం స్వీకరించాడని నేను స్వీకరించవయ్యా అని చెప్పాను అనుకోండి, ఇంక ఇంట్లో ఉన్నాడు పిల్లవాడు, వెళ్ళిపోతాడు, దేశాంతరం బట్టి వెళ్ళిపోతాడు. సరే పిల్లవాడు వెళ్ళిపోయినా పర్వాలేదులే అని చెప్పి ప్రాణాలతో ఉండడం ప్రధానం ఆవిడకి. ప్రాణాలతో ఉండడం ప్రధానం కాబట్టి నాయన, కాబట్టి తల్లి అంగీకారం లేకుండా స్వీకరించకూడదని సన్యాసం. కాబట్టి సరే నాయన స్వీకరించి చెప్పారు. సన్య సన్యస్తోహం అని మనసులో ఆయన అనుకున్నారు. వెంటనే గట్టిగా సన్యస్తోహం అనేసరికి పట్టుకున్నటువంటి ముసలి వదిలేసిందనమాట.
పట్టుకున్నటువంటి ముసలి వదిలేసి వెళ్ళిపోయిందనమాట. అది వెంటనే చాలా మళ్ళీ ఉత్సాహవంతులై బయటకు, పైగా ఆ ముసలి ఎవరో కాదు, ఒక గంధర్వుడు అనమాట. గంధర్వుడు ఒక శాపకారణం చేత ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క పాదపద్మాలు పట్టుకోవాలని చెప్పి గతంలో ఒక వరం కోరుకున్నాడు. కైలాసంలో కుద కుదరదు కానీ నీకు కాలడి రాష్ట్రంలోనే ఈ శంకరులే ఆ శంకరులుగా వస్తారని ఆయన, అప్పుడు ఆయన పాదాలు పట్టుకో నీ శాపం అంతా పోతుందని చెప్పారనమాట. ఈ ముసలి వదిలేసిందనమాట. సరే ఆర్యామ్మకి మాత్రం పోలే ముసలి వదిలేసిందని సంతోషం. నాన్న ఎంత ఎంత గండం గడిచింది నాన్న, రా ఇంటికి వెళ్ళిపోదాం అందనమాట ఆవిడ. ఎక్కడికమ్మా ఇంక ఇంటికి ఇంటికి వస్తానని నేను చెప్పలేదే, సన్యాసం స్వీకరిస్తున్నాను కదా ఇక నుంచి. అదేమిట్రా నేను నీకు అమ్మండ్రా, తప్పు అలా అనకూడదు అందనమాట. ఇక నుంచి నువ్వే కాదమ్మా నాకు అమ్మవే, నా చేతిలో నా జోలిలో భవతి భిక్షాందేహి అన్నప్పుడల్లా ఏ మాతృమూర్తి అయితే నా జే నా జోలిలో భిక్ష వేస్తారో అందరూ నాకు తల్లితో సమానమే. ఏ గురుస్వరూపమైతే నన్ను మార్గదర్శనం చూపిస్తారో అందరూ నాకు గురుస్వరూపాలే, నాకు ఒక తల్లిదండ్రులు అంటూ ఇంక ఎవ్వరూ లేరమ్మా. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మాట కట్టుబడి తీరాలి తల్లి, ఇక నుంచి నేను సన్యాసం స్వీకరించి వెళ్ళిపోతున్నాను తల్లి అని చెప్పి చెప్పారనమాట. అదేమిట్రా అంత మాట అనేసావు, నీ ప్రాణాలేదో నిలబడతాయని చెప్పి నేను సన్యాసం స్వీకరించమన్నాను తప్ప నాకు మాత్రం ఇష్టమేమిట్రా, నువ్వు ఇంటిని దేశాంతరం అంటే వెళ్ళిపోతే నేనేం చేయను, నా పరిస్థితి ఏం కానంటే ఇంకా చాలా వాదించారు ఆయన. తల్లిగారు ఇంకా ఇంకా గుండెలు పగిలేలా రోధించిందనమాట. ఎంత రోధించినా సన్యాసం స్వీకరించిన తర్వాత వారికి వీరికి సంబంధం ఉండదు. కానీ ఈవిడ ఆఖరి వెళ్ళిపోతే వెళ్ళదు, ఒక్క మాట ఒక్క కోరిక మాత్రం కోరుకుందనమాట. నీకు ఈ దేహాన్ని ఇచ్చాను నాకు ఒక్క కోరిక మాత్రం స్వీ నాకు తీరి నెరవేర్చిపెట్టు. ఏమిటా కోరిక అంటే మాత్రం ఇవిడ తెలుసానైనా ఇంకా సన్యాసివి కాబట్టి నువ్వు మరలా ఈ ప్రదేశానికి ఎప్పుడు వస్తావు అనేటువంటిది నేను చెప్పలేను. వాడు దేశాన్ని బట్టి వెళ్ళిపోతారు, ఎక్కడ తినడానికి కానీ తాగడానికి కానీ అక్కడే నువ్వు సేద తీరుతావు, అక్కడే తింటావు. కాబట్టి నాకు ఉన్న ఒక కోరిక ఏమిటంటే నేను నాకు మరణకాలం సంభవించినప్పుడు మాత్రం నేను మనసులో స్మరించినంత కారణం చేత నువ్వు ఎదురు ప్రత్యక్షం అవ్వాలి, నువ్వు నా ఎదురు దగ్గర రావాలి. సన్యాసి కనుక నువ్వు నీ చేతులతో అంత్యేష్టి సంస్కారం చేయవు నాకు, అంటే ఈ శవదహన కార్యక్రమాలు ఆయన చేయరు అనమాట, భూస్థాపితమే చేస్తాను. అందుకే సన్యాసి చనిపోయినప్పుడు కూడా ఆయన దేహాన్ని కాల్చరనమాట. పూర్తి చేసి ఆ పూర్తి చేసిన తర్వాత శివలింగం కానీ తులసి కోట కానీ పెడతారనమాట. అందుకే భగవాన్ రమణులు కానీ వీరు ఇటువంటి మహాపురుషులు చనిపోయినప్పుడు వాళ్ళ దేహాన్ని దహించరనమాట. ఎందుకంటే వాళ్ళ సన్యాస స్వీకారంతోనే దేహమంతా కూడా ఎప్పుడో దహించుకుపోయిందనమాట. ప్రత్యేకించి మళ్ళీ దహనం ఎందుకంటే ఇంక వారికి అవసరం లేదు. ఆ దేహానికి మాత్రం పూడ్చి పెడతారనమాట. తులసి కోట పెడితే బృందావనం అంటారు, బృందావనం అంటారు. శివలింగం పెడితే వేరొక పేరుతో పిలుస్తారనమాట. కాబట్టి నా ఒక్క కోరిక మాత్రం సన్యాసి అయినా సరే నీవు ఎప్పుడు కూడా నేను మనసులో స్మరించి స్మరిస్తే మాత్రం చనిపోయే సందర్భం నా ఎదురుకుండా నువ్వు రావాలి. తర్వాత నీ చేతులతో నాకు దహన సంస్కారాలు జరిపించబడాలి అని చెప్పి ఒక కోరిక కోరుకున్నాడు. సరే తథాస్తు తల్లి, ఈ ఒక్క కోరిక నేను నెరవేరుస్తానని చెప్పారనమాట. సరే మళ్ళీ పద్దెనిమిది మంది ఎనిమిది సంవత్సరాలు, మళ్ళీ ఎనిమిది ఎనిమిది పదహారు సంవత్సరాలు అనమాట. ఈ ఎనిమిదేళ్ళు ఆయన ఎన్నో ఎన్నో ఆసేత హిమాచల పర్యంతము పాదచారి నడుస్తున్నారు. ఇప్పటికంటే ఒక సన్యాసి వెళ్ళేటప్పుడు ఎన్నో వేల మంది వెళ్ళిపోతారనమాట. కానీ ఆయన సత్యదండం పట్టుకుని ఒక అడుగు తీసి వెరిగి అడుగు వేస్తూ ఉంటే ఒక్కడే ఏకాకి నిలబడి నిలబడిపోయారనమాట. ఒక్కడే సత్యదండాన్ని పట్టుకుని అవైదిక మతాలన్నింటినీ కూడా ఖండిస్తూ డెబ్బై రెండు అవైదిక మతాలను ఖండిస్తూ ఆసేతి హిమాచలం మొత్తం పాదచారి నడిచారు. ఎన్ని దేవస్థానాలు ప్రతిష్ఠింపజేశారో, ఎన్నో దేవాలయాలకి చక్రాలు వేశారు, ఎంతోమందిని తన మార్గంలోకి తీసుకున్నారు. పైగా ఇది అవైదిక మతాలన్నీ ఖండించారన్నమాట మహానుభావుడు. ఎన్ని చేశారో మహానుభావుడు. కాబట్టి నాయన ఈ తక్కువ ఆయుష్ ఉంది, ఇంకా పదమూడు ఇంకా పదహారు ఏళ్ళు ఉంది, పై ఎనిమిదేళ్ళే, ఎనిమిది ఎనిమిది పదహారు ఏళ్ళే ఉంది. కాబట్టి ఎనిమిది ఈ పద ఈ ఎనిమిదేళ్ళు ఎన్ని చేస్తాడైనా? ఇన్ని చేసుకుంటూ రావాలి, ఇన్ని గ్రంథాలు రచించాలి, ఇన్ని దేవాలయాలకు పునఃప్రతిష్ఠ చేయాలి, ఎంతోమంది ఉగ్రదేవతలను కలలు తగ్గించాలి, ఇన్ని గ్రంథాలు రచించాలి. కాబట్టి గోవింద భగవత్పాదాచార్యులు వ్యాస మహర్షి అనుగ్రహం మేరకు ఇంత దూరంలో ఉంటే నీకు ఆయన దక్కదు. ఇక్కడ దాకా రావడానికి చాలా సమయం పడుతుందేమో. నువ్వు పరుగు పరుగు తొందరగా వెళ్ళి ఆదిశంకరులు దగ్గరగా అంటే ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి దగ్గరికి వెళ్ళిపో చెప్పారు. ఆయన గురుదేవులు గోవింద భగవత్పాదాచార్యులు అనమాట. గోవింద భగవత్పాదాచార్యులు వ్యాస మహర్షుల యొక్క శిష్యులు అన్నమాట. ఆ వ్యాస మహర్షి శిష్యులే ఆదిశంకరుల యొక్క గురువు అన్నమాట. కాబట్టి ఆ ఆ పరంపర మొత్తం చాలా విశేషంగా ఉంటుంది. దాని గురించి వీలైతే రేపటి భాగంలో తెలుసుకుందాం. ఈ గోవింద భగవత్పాదులు ఆయన దగ్గరికి వచ్చారనమాట. నాకు జ్ఞానబోధ చేయండి మహానుభావ అని చెప్తే, ఇదంతా జరిగే సందర్భానికి ఎన్నో చేశారు. ఈ లోపల ఎనిమిది సంవత్సరాల వయసులో ఎన్నో ఏళ్ళు పర్యటించారు, ఎన్నో ఏళ్ళు ఆయన ఎంతోమందిని అవైదిక మతాలని కూడా ఖండించారనమాట. నుంచి ఈ గోవింద భగవత్పాదుల దర్శనం వేశారు. ఆయన నాకు ఇంకా ముక్తిని ప్రసాదించండి అని గోవింద భగవత్పాదుల పాదపద్మాలపై నమస్కరించేసరికి, నాయన నువ్వు ఇంకా చేయవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నీ తల్లి గర్భవాసం నుంచి నువ్వు పరమేశ్వరుని గురించి ఎనిమిదేళ్ళు, తర్వాత ఎనిమిదేళ్ళు అనమాట, పదహారు సంవత్సరాలు నా దగ్గరికి వచ్చావు. కానీ ఈ పదహారు ఏళ్ళ సంవత్సరాలు ఈ అఖండ భారతం మీద అంతా కూడా నీ వయసు సరిపోదు కనుక ముక్తిని ప్రసాదిస్తే ఎవరయ్యా ఈ భ ఈ భరతఖండాన్ని మరలా పునరుద్ధరించారు, నీ వంటి మహాపురుషుడు మళ్ళీ పుట్టారంటే. కాబట్టి నాయన నీకు మీ అమ్మగారు ఇచ్చిన ఎనిమిదేళ్ళు, నీ సన్యాసాశ్రమం స్వీకరించిన ఎనిమిదేళ్ళు, నా గురుదేవుల అనుగ్రహంతో ఎనిమిది ఎనిమిది కలిపి పదహారు సంవత్సరాలు మరలా నీకు ఇస్తున్నాను. కాబట్టి ఈ పదహారు ఏళ్లలో నువ్వు చేయవలసినటువంటి సత్కర్మలన్నీ కూడా చేసేసాయి చెప్పి గురువుదేవుని అను గురుదేవుల అనుగ్రహం వల్ల ఆయన ఇంకొక పదహారు సంవత్సరాలు ఆయుష్ను స్వీకరించారన్నమాట. ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు పదహారు ముప్పై రెండేళ్ళు అనమాట. ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే ఆయన దేహంతో ఉన్నారనమాట. ఆ గోవింద భగవత్పాదాచార్యుల యొక్క అనుగ్రహం చేత ఎన్నో రకాలైన విశేషమైనటువంటి విద్యలు నేర్చుకున్నారు. ఇదే ఆదిశంకర భగవత్పాదులు కాశీ నగరంలో విహరిస్తూ ఉండగా ఆదిశంకరుడు ఆదిశంకరులు ఎదురకుండా కూడా కాశీ విశ్వేశ్వరుడు ఎదురకుండా వచ్చారన్నమాట. ఒక సన్యాసి ఒక వికృతమైనటువంటి రూపంలో.
వికృతం రూపంలో వచ్చారు, చుట్టూ కుక్కలతో ఉన్నాడు. ఆయన కళ్ళు మద్యం సేవించి ఉన్నాడేమో. శిష్యులందరూ కూడా దూరంగా పో, దూరంగా తొలగంటున్నాడు అనమాట. ఏమిటి దూరంగా తొలగమంటావు స్వామి? నన్నా నాలో ఉన్న ఆత్మనా దూరంగా వెళ్ళిపోమంటావు, నన్ను తప్పుకోమంటావు, నన్ను నేనంటే ఏమిటి స్వామి? మహాన్ జ్ఞానివై ఉంటావు, జ్ఞానం అంటారు కదా, ఆదిశంకరులు అంటారు కదా, నేనంటే ఏమిటి? నేనంటే దేహమా? నేనంటే ఈ యొక్క శరీరమా? ఇది కాదుగా, ఆత్మని ఆత్మ అంటే ఏమిటి? నీలో ఉన్న నాలో ఉన్నది ఒకటే కదా అని చెప్పి జ్ఞానబోధ చేశారనమాట. అప్పుడు ఒక స్తోత్రం రచించారు. అదే కాశీనగరంలో భజగోవింద స్తోత్రాన్ని రచించారు, మోహముద్గరం అనేటటువంటి పేరుతో. ఒకటా రెండా అండి ఆయన రచించింది. కైలాసానికి వెళ్ళారు ఆయన. కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుడు తన ఆత్మలింగ స్వరూపమైనటువంటి ఐదు శివలింగాలు ఇచ్చారనమాట. ఐదు శివలింగాలను ఇచ్చి, ఈయన ఈ శివలింగాలన్నీ కూడా నువ్వు భూమండలం నాలుగు చెరలో కూడా ప్రతిష్ఠింపజేయి. ఎందుకు తెలుసా అండి? మరలా నీ నీ యొక్క అవతార పరిసమాప్తి అయిపోయిన తర్వాత మరలా ఏదైనా అవైదిక మతాలు కన్ను మరలా ఈ మార్గంలోకి వస్తాయేమో, అవి రాకుండా ఉండాలంటే తూర్పున గోవర్ధన పీఠము, పడమరన ఈ తూర్పు పడమర దక్షిణ ఉత్తరంలో ఈ సమస్తమైనటువంటి నాలుగు పీఠాలని నువ్వు రక్షగా నిలబెట్టు. ధర్మంలో ఎటువంటి సంక్షోభం వచ్చినా, ఎటువంటి ఇష్టం వచ్చినా ఈ ధర్మపీఠాలే రక్షిస్తూ ఉంటాయన్నమాట. ఐదు శివలింగాలు ప్రతిష్ఠింపజేశారు ఆయన ఐదు చోట్ల కూడా. అందుకే మనకి ఇప్పుడు కూడా శృంగేరిలో చూసేటటువంటి శివలింగము ఆ శంకర భగవత్పాదు కైలాసం నుంచి తెచ్చినటువంటి శివలింగం అన్నమాట. కంచి కామకోటి పీఠంలో ఒక ఉంది శివలింగము. కాబట్టి ఎంతటి విశేషమైన క్షేత్రాలు అంతా అయిపోయారన్నమాట. మరి అమ్మవారు ఇచ్చినటువంటిదో, అమ్మవారు ఇచ్చింది సౌందర్య లహరి. సౌందర్య లహరి అనేటువంటి పుస్తకాన్ని ఆయనకి బహుకరించింది అనమాట అమ్మవారు. బహుకరించేసరికి నందీశ్వరుడు అడ్డుపడ్డాడు. ఏమయ్యా ఇందులో ఏముంది, ఈ గ్రంథంలో ఏముందన్నారు. ఈ గ్రంథంలోనా అమ్మవారి దేహవర్ణంతా ఉందని చెప్పారు ఆదిశంకరులు. మనకి లలితా సహస్రం చెప్పుకున్నట్టు చెప్పుకోలేదండి, మరి దేహవర్ణత అంతా ఉంది. నందీశ్వరుడు కోపం వచ్చినప్పుడు, అమ్మ ఇందులో అమ్మవారి దేహవర్ణత ఉందా, పైగా ఇది సామాన్య ప్రజలకి ఇచ్చేస్తే అందిస్తే ఇది ఎలాగయ్యా అని చెప్పి ఆ పుస్తకాన్ని లాగేసుకున్నాడు అనమాట నందీశ్వరుడు. ఆయన ఏం చేయాలో తెలియక ఆయన నిలబడిపోయారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. ఎందుకంటే నేను చేసేదేం లేదు, నందీశ్వరుడు నా మహాభక్తుడు, నంది విద్యానటేశ్వరి అనే నామాలు కూడా ఉంటాయి కదా. మొట్టమొదటి నందీశ్వరుడు అమ్మవారి భక్తుడే. నంది విద్య, నంది విద్యానటేశ్వరి శంకర ఆయన ఆయన లాక్కున్నట్టు అమ్మవారి దేహవర్ణన ఉన్న శ్లోకాలు మొత్తం ఆయన తీసేసుకున్నాడు ఆయన నందీశ్వరుడు. తీసుకుంటే శంకర నీకు తెలియందా, కాబట్టి ఆయన తీసుకుని నువ్వు రచించలేవా, నువ్వే రచించుకోవాలి అని చెప్పిందనమాట. కాబట్టి నందీశ్వరుడు తీసుకున్నటువంటి శ్లోకాలను కూడా ఈయన మరలా రచించారన్నమాట. మరలా రచించారు. అంతటి మహాజ్ఞాన స్వరూపులు సాక్షాత్ ఎవరు రచిస్తారంటే అమ్మవారి దేహాన్ని చూడగలిగేటటువంటి అధికారము శక్తి కైలాస శంకరుడికి ఉంటుందన్నమాట. తర్వాత కాలడి శంకరు ఆ స్వరూపమే ఇప్పుడు భక్తుడి స్వరూపంలో ఉన్నారన్నమాట. కాలడి శంకరులుగా అవతారాన్ని స్వీకరించారన్నమాట. ఇన్ని విశేషమైనటువంటి పనులు చేశారన్నమాట గోవింద బాధ బాధాచార్యుల వారి యొక్క దర్శనం అనంతరము. కైలాసం నుంచి కూడా శివలింగాలు తీసుకొచ్చి ఆసేది హిమాలయం చలమంతా కూడా ప్రతిష్ఠింపజేశారు. ప్రతిష్ఠింపజేసిన తర్వాత ఇంకా వాళ్ళ తల్లిగారు కాలం చేశారని చెప్పి ఈయనకు వార్త తెలిసిందనమాట. ఎంతో బాధపడ్డారు. అని సన్యాసాశ్రమం స్వీకరించారు కాబట్టి ఆవిడ అడిగినటువంటి కోరిక నెరవేర్చాలన్నమాట. ఈవిడ దగ్గరికి వచ్చారనమాట. అప్పటికి కేరళ రాష్ట్రం అంతా కూడా మహా చాలా విశేషమైనటువంటి నియమనిష్టలతో ఉండేదన్నమాట. ఎందుకంటే అప్పట్లో కర్మ సిద్ధాంతం చాలా బాగా కూరుకుపోయిందనమాట. కర్మ సిద్ధాంతం అంటే ఈ పూజ చెయ్యి అంటే అది ఎందుకు, ఏమిటి, అసలు అందులో ఉన్న మానవ ధర్మమా, అది పది మందికి ఉపయోగపడాలా అనేటువంటి ఆలోచన లేదన్నమాట. కర్మ సిద్ధాంతం అంటే తూచా తప్పకుండా చేసి తీరవలసిందే అనమాట. ఎందుకంటే మనకి ఉదాహరణ చెప్పండి, సత్యనారాయణ వ్రతం చెయ్యి అన్నారనుకోండి, సత్యనారాయణ వ్రతాన్ని చేశాం కాబట్టి ఈ వ్రతం చేస్తే మనకు కోరికలు నెరవేరుతాయి అన్నారనుకోండి. కోరికలు నెరవేరుతాయి అంటే సత్యనారాయణ వ్రతం చే అంతా చేసి ఐదు అధ్యాయాలు పూర్తయిపోయిన మంగళహారతి ఇచ్చిన వెంటనే కోరికలు నెరవేరిపోతాయి అందరికీ. నాకు ఉద్యోగం కావాలి, వెంటనే ఉద్యోగం కావాల్సినటువంటి లెటర్ పక్కన వచ్చి నిలబడుతుందా? ఇలా వివాహం కావాలి, వెంటనే ఒక అమ్మాయి వచ్చి పక్కన నిలబడుతుందా? అలాగవక అవక. ఎందుకంటే నువ్వు కర్మ సిద్ధాంతం ఆచరించు, పైగా ఆ కర్మ సిద్ధాంతము చేత తృప్తి తృప్తి చెందినటువంటి భగవంతుడు నిన్ను అనుగ్రహించాలన్నమాట. కాబట్టి కర్మ సిద్ధాంతము అలాగే ఉంటుంది. కానీ కర్మ సిద్ధాంతానికి భగవంతుడి మీదతో సంబంధం లేదని ఉన్నా ఇలా చేసుకుంటా పోయేవారనమాట. తల్లిగారు కాలం చేశారు, ఆయన దగ్గరకు వచ్చారనమాట. చుట్టుపక్కల అందరూ నిందించారు ఆయన్ని. ఏమయ్యా బుద్ధి లేదు, సన్యాసివై ఉండి తల్లిగారు చనిపోతే వస్తావు నువ్వు, నువ్వేమి సన్యాసివయ్యా, నువ్వు పైగా నువ్వు జగద్గురువులని పేరుతో నిలబడ్డావు నువ్వు. ఎవరయ్యా సన్యాసి చనిపోతే తల్లిని దహ దహన దహన సంస్కారాలు చేసేది ఎవరు? పైగా ఆవిడ చెప్పడం, ఆవిడ కోరిక నువ్వు నువ్వు నెరవేర్చడం ఇక్కడ రావడమా, పైగా నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే అని చెప్పి తల్లి మమకారం ఇంకా నీలో ఉండిపోతే నువ్వేం సన్యాసివయ్యా నింద చేస్తున్నారు. సరే, ఆ నిందకంతటి కూడా ఓర్చుకున్నారు. ఓర్చుకుని సర్లే పర్వాలేదమ్మా, నేను మాత్రం అప్పట్లో అగ్గిపెట్లు ఏమి ఉండేవి కాదు కదండి పాపం. ఎవరింట్లోనే అగ్ని తీసుకురావాలి, నిప్పు రగల్చాలి, ఆయన ఈ కళేబరాన్ని దహించుకోవాలంటే రగల్చాలి. కాబట్టి అమ్మ కాలం చేసే ముందు ఇంకా ఒక్క క్షణం కాలం చేస్తారనగా ఆయన విష్ణు పార్షదుల్ని శివపార్షదుల్ని పిలిచారనమాట. పిలిచి అదిగో అమ్మ విష్ణు పార్షదులు వచ్చారు, శివపార్షదులు ఇద్దరిని దర్శనం చేసుకుంది. శివపార్షదులు ఆయన తీసుకెళ్ళి ఆవిడ దేహాన్ని పంపించేశారు. కానీ బాహ్య అంతర్దేహాన్ని పంపించేశారు, బాహ్య దేహాన్ని దహించాలి. ఇక్కడ ఎవరింట్లో కానీ నిప్పు ఉంటే కొద్దిగా ఇవ్వండి అమ్మా, దేహం దహించాలి, కనీసం కట్టె పుల్లలన్నా ఇవ్వండి. ఇప్పటికే మనం యజ్ఞ పెద్ద పెద్ద హోమాలు చేసినప్పుడు ఆర అరణ్య మంత్రం చేస్తూ ఉంటారు. చెక్కడో చెక్క రాబాడిస్తే ఆరని ఒక నిప్పు పుడుతుందన్నమాట. ఆ నిప్పు మీద చిన్న పీచు లాంటిదో లేదా దూది లాంటిదో వేసి నిప్పు పుట్టిస్తారనమాట. చెక్క కనీసం చెక్కలన్నా ఇవ్వండి తల్లి, నేను దేహాన్ని మా అమ్మగారి కలేబరాన్ని నేను అంత్యేష్టి సంస్కారం చేయాలని వేడుకున్నారనమాట. ఎవ్వరు ఎంత కఠినంగా ప్రవర్తించారంటే ఎవ్వరు ఆయనకు సహాయం చేయడానికి ఎదురు రాలేదన్నమాట.
ఆయనకు కష్టం వస్తే ఆయన కష్టం వచ్చిందని భావించరు ఆయన. తల్లి కలేబరం ఇలా ఉండిపోయింది, నేనేం చేయను అని చెప్పి అప్పటి ఎదురుకుండా ఉన్నాయి అందరు ముఖం మీద తలుపేసేసారనమాట. చెప్పో దుర్మార్గుడు అని చెప్పి మొహం మీద తలుపేసేశారు. సరే నా పరిస్థితి ఇలా ఉంది కదా అని చెప్పి ఆయన ఈ అంత్యేష్టి సంస్కారం అయ్యేదాకా నేనేమి మాట్లాడని చెప్పి చాలా నిగ్రహంతో నిలబడ్డారు. అరటి చెట్లు డొప్పలు బీకొచ్చారనమాట. అరటి డొప్పలు, పచ్చి అరటి డొప్పలు బీకొచ్చారు. అరటి చెట్లు డొప్పలు బీకొచ్చి ఆ తల్లిగారి కలేవరం మీద పెట్టి తన చేతితో చేతిని రాపాడించి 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 తన శక్తి ద్వారా నిప్పుని పుట్టించారనమాట. నిప్పుని పుట్టించేసరికి తల్లిగారు అంచే సంస్కారం అంతా పూర్తయిందనమాట. పైగా ఆ కలేబరాన్ని మోయడానికి ఎవరో ఒక్కరు కూడా సహాయం చేయలేదు ఆయనకి. ఒక కలేబరాన్ని మోయడానికి కనీసం నలుగురన్నా కావాలి కదండి. ఉన్న కూడా ఇద్దరు వచ్చారు, ఇద్దరే ఇద్దరు వచ్చారు. తాళ తాళ్ళ దగ్గర ఒకళ్ళు, తల దగ్గర ఒకళ్ళు, కాళ్ళ దగ్గర ఒకళ్ళు ఉన్నారనమాట. ఇద్దరితో ఏమవుతుంది? కాబట్టి అంచే సంస్కారం చేయాలి. కాబట్టి దహన సంస్కారం పూర్తయిన తర్వాత ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చిందనమాట. నేను పుట్టినటువంటి రాష్ట్రం, నేను ఆసేతు హిమాచలం అంతా పర్యటించి ఈ దేశం కోసం నా యొక్క జన్మనే నేను దారపోసేసానమాట. కానీ ఇంత పరమ పవిత్రమైన క్షేత్రం ఈ యొక్క కేరళ రాష్ట్రం, పరశురామ క్షేత్రాన్ని కూడా ఇక్కడ ఉంటాయి అని చెప్పారు మీరు. నేను ఇక్కడే నేను జన్మనెత్తాను, పైగా ఏరి కోరి ఏరి కోరి ఎంచుకున్న ఈ కేరళ రాష్ట్రాన్ని. కానీ నాకు తల్లి కనుక చనిపోతే, నా తల్లి చనిపోతే ఒక్కరికి కూడా మనసు రాలేదయ్యా ఇంత ఇంత రాష్ట్రంలో. ఇవే ఇంటి వీధి వీధికి వెళ్ళి అడిగాను నేను, కనీసం నిప్పు ఉంటే ఇవ్వండి, కట్టె పొలాలు ఉంటే ఇవ్వండి అని చెప్పి. నా తల్లికి ఎవరూ సహాయం చేయలేరు కనుక ఇక నుంచి మీ నా తల్లిని నా ఇంటి వెనక నేను దహించుకున్నాను, కాబట్టి మీ వెంటి వెనకే మీకు సమాధులు ఏర్పడుగాక అని శపించారనమాట కేరళ రాష్ట్రాన్ని. ఇది మీరు కేరళ రాష్ట్రం అంతా చూడండి, ఎక్కడ శ్మశానాలు ఉండవు మనకి. ఆ శ్మశానాలు ఎక్కడ ఉండవు, ఇంటి వెనకే సమాధులు తక్కువ అక్కడే మనకి పూడ్చిపెట్టేస్తారనమాట. పైగా నా నా యొక్క సర్వజ్ఞ పీఠాలు దేశమంతా ఉంటాయి. మనకి ఏ ఏ ఊరికి వెళ్ళినా సరే ఇది జగద్గురు శంకరమఠం అండి అని పిలుస్తూ ఉంటారు. శంకరమఠం అండి, శంకరమఠం అండి అని పిలుస్తూ ఉంటారు, ఆదిశంకర మఠం. కేరళలో మాత్రం ఈ నా పీఠం ఇక్కడ పెట్టనే పెట్టను నేను. కేరళ రాష్ట్రం మొత్తం మీద ఆయన పీఠం అనేటువంటి ఒక్కడు కూడా ఉండదన్నమాట. ఆయన నా పీఠం పెట్టడానికి ఈ యొక్క రాష్ట్రం అనర్హులు అయిపోయిందన్నమాట. అనర్హులు అయిపోయారు మీరందరూ చెప్పి ఆయన పీఠం మాత్రం కేరళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మనకు కనబడదు అనమాట. మనకి శ్రీశైలంలో అడుగడుగునా ఉంటాయి శంకరమఠాలు, ఎక్కడ వెళ్ళినా శంకరమఠాలు ఉంటాయి. కానీ కేరళ రాష్ట్రంలో మీకు ఎక్కడ కనబడదు శంకరమఠం. ఆయన శపించారు ఆ రాష్ట్రాన్ని. పైగా నేను ఇంతటి ధర్మాన్ని, నేను ఇంతటి సనాతన ధర్మాన్ని ప్రేరేపిస్తూ వస్తున్నాను, ఇంతటి సనాతన ధర్మాన్ని నేను మళ్ళీ ఇంతగా నేను నడిపిస్తున్నాను కనుక నా యొక్క ధర్మాన్నే మీరు అవహేళన చేసినటువంటి సందర్భం ఏర్పడింది. నా తల్లికి ఎవరా మీరు? కాబట్టి ఇక్కడ నుంచి మీకు ధర్మాన్ని, వేదాన్ని నమ్మనటువంటి మతాలు ఇక్కడ ఎక్కువైపోవుగాక. అందుకే సనాతన ధర్మాన్ని నమ్మనటువంటి మతాలు ఇప్పుడు అక్కడ ఎక్కువగా ఉంటాయి.
అందుకే అందుకే శంకర భగ శంకర భగవత్పాదం శంకరులే ఆయన నోటి వెంబడి వచ్చినటువంటి మాట నిజమై తీరుతుందన్నమాట. ఇప్పటికీ మీరు చూస్తే అదే పరిస్థితి అక్కడ ఏర్పడుతుందన్నమాట. ఎక్కడైనా మీరు కేరళ రాష్ట్రం అంతా ఎక్కడైనా చూడండి, ఇంటి వెనకే సమాధులు కట్టుకుంటారు వాళ్ళు. ప్రత్యేకించి ఒక శ్మశానం ఉంటే ఏది ఉండదు. ఇంటి వెనక పెద్ద పెద్ద మహా అరణ్య స్థలాలు కదండి, అక్కడే తవ్వేసుకుంటారు, అక్కడే పూడ్చిపెట్టేసుకుంటారు. కాబట్టి అంతటి స్థితి అన్నమాట. కేరళ రాష్ట్రం ఎక్కడ కూడా శంకరం అనే అనే శంకర మఠం అనేటువంటి పేరు వినపడదన్నమాట. ఇక అవైదిక మతాలు ఇక్కడ ప్రబలిపోతాయి అని చెప్పి ఆయన శాపవారికి వదిలిపెట్టారు. ఆ కారణం చేతనే అలాగా ఆ రాష్ట్రం ఇప్పటికి ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఆవిడ ఎంతో బాధతో వచ్చేస్తున్నారన్నమాట. ఆ తల్లి అంత్యేష్టి సంస్కారం చేశారు. అంత్యేష్టి సంస్కారం చేసిన తర్వాత ఈయన మళ్ళీ పాదచారి వెళ్ళిపోతున్నారన్నమాట. వెళ్ళిపోతూ ఉండగా సరే నేను నాకున్న తక్కువ సమయం అవుతుంది, ఇప్పుడు నేను ఎక్కడ ఎవరిని జయించాలి, ఎందుకంటే అప్పట్లో కొద్ది సిద్ధాంతాలు కదండి, అవతార పరసమాప్తి అయ్యేలోపు అనుకున్నటువంటి అనుకున్నటువంటి గమ్యానికి ఆయన చేరిపోవాలి. ఎక్కడ ఎవరిని జయించాలంటే ఏం లేదు, ఇక్కడ మండన మిశ్రుడు అనేటువంటి పేరుతో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. మండన మిశ్రుడు ఆయన పేరు. ఆ మండన మిశ్రుని గనక నువ్వు జయించినట్టయితే ఆయనని అనుసరించి చాలామంది ఆయన దారిలో నమ్మి వెళ్ళిపోయారనమాట. చాలామంది కర్మ సిద్ధాంతం అంటే గొప్పదా, జ్ఞాన సిద్ధాంతం గొప్పదా అని అనేక సిద్ధాంతాలు ఆయన ఆయన నమ్ము కర్మ సిద్ధాంతం గొప్పదని ఆయన నమ్ముతాడనమాట. కర్మ సిద్ధాంతం కూడా గొప్పదే, కానీ కర్మని వల్ల అనుగ్రహించినటువంటి పరమేశ్వరుని అనుగ్రహించాలి, జ్ఞానమే గొప్పదే అనేటువంటి సిద్ధాంతం అయింది. కాబట్టి ఆ మండన విష్ణుని జయించడానికి ఈయన వెళ్ళారనమాట.